గోరెంటాకు, ఊర్వశివో రాక్షసివో సీరియల్స్ పాపులారిటీ సంపాదించుకున్నాడు హీరో nikhil. ఇప్పుడు ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్ లో ఉన్నాడు. ఈసారి కప్పు మనోడిదే అన్న ప్రచారం కూడా జరుగుతోంది. బిగ్ బాస్ హౌస్ లోకి రెండవ కంటెస్టెంట్ గా ఎంట్రీ ఇచ్చిన nikhil పలు సీరియల్స్ ద్వారా మంచి గుర్తింపు పొందాడు. ఇక అలా వరుస అవకాశాలతో సీరియల్స్ దూసుకుపోతున్న క్రమంలో nikhil కి తనతో నటించిన kavyasriతో మంచి పరిచయం పెరిగి వీరిద్దరూ కలిసి పార్టీస్, వెకేషన్స్ అంటూ తిరుగుతూ వాటికి సంబంధించిన ఫొటోస్ ని, వీడియోస్ ని సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ ఉండేవారు. దీంతో వీరిద్దరూ సీరియస్ రిలేషన్ లో ఉన్నారని, త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నారని జోరుగా ప్రచారం సాగింది. కానీ nikhil బిగ్ బాస్ లోకి వచ్చాక ప్రస్తుతం తను సింగిల్ అని, పెళ్లి బాధ్యతలన్నీ తన తల్లే చూసుకుంటుందని చెప్పడంతో nikhil మరియు kavya fans చాలా ఫీల్ అవుతున్నారు. అసలు nikhil kavya breakup లో ఎంతవరకు నిజముంది, బిగ్ బాస్ షో కోసం nikhil తీసుకున్న రెమ్యునరేషన్ ఎంత వంటి నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ nikhil fans ఎంతమంది ఉన్నారు? ఫటాఫటా లైక్ కొట్టేయండి. ఆన్ స్క్రీన్ లో జంటగా కనిపించే సెలబ్రిటీస్ రియల్ లైఫ్ లో కూడా జోడీగా ఉంటే చూడాలని ముచ్చట పడతారు అభిమానులు. అలాగే చాలా మంది రియల్ జంటగా మిగిలిపోకుండా రియల్ లైఫ్ లోనూ పెళ్లి చేసుకుని చూపించారు. ఈ క్రమంలోనే బుల్లితెర జంట kavya nikhil ను కూడా ఎప్పుడూ ఓ ప్రశ్న ఎదురవుతూనే ఉంది. ఏ షోకి వెళ్లినా జంటగా వెళ్లే వీరిద్దరూ వైవాహిక జీవితంలో ఎప్పుడు అడుగు పెడతారని ప్రశ్నిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో nikhil గురించి మరిన్ని విషయాలను తెలుసుకుందాం. nikhilmaliyakkal అలియాస్ nikhil, ఇతను పంతొమ్మిది వందల తొంభై జూన్ ఇరవై ఎనిమిదిన కేరళలోని కొచ్చిలో ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించారు. తండ్రి శశి మలియక్కల్, తల్లి సులేఖ. ఇతనికి హర్షిత అనే అక్క, నిశాంక్ అని తమ్ముడు కూడా ఉన్నారు. ఇక ఇదిలా ఉంటే ఇతని తండ్రి జర్నలిస్ట్ గా పనిచేస్తే తల్లి మలయాళంలో మూవీస్ లో మరియు సీరియల్స్ లో చిన్న చితక సపోర్టింగ్ రోల్స్ లో నటిస్తూ ఉండేది. అలా జర్నలిస్ట్ అయిన శశి గారు సులేఖ గారిని ఒక ఇంటర్వ్యూ కోసం కలవగా అప్పటి నుంచి వీరిద్దరికి మంచి పరిచయం పెరిగి ప్రేమలో పడ్డారు. ఇక ఎప్పుడైతే పెళ్ళై ముగ్గురు పిల్లలు పుట్టారో అప్పటి నుంచి పని నిమిత్తం nikhil తండ్రి ఫ్యామిలీతో మైసూర్కు వచ్చి సెటిల్ అయ్యారు. ఇక nikhil తల్లి ఆ తర్వాత కన్నడ సీరియల్స్ లో మరియు మూవీస్ లో తల్లి వదిన పాత్రలను చేస్తూ భర్తకి ఆర్థికంగా కాస్త సహాయం చేసేది. అలా కొన్నిసార్లు nikhil ని కూడా తనతో పాటే షూటింగ్ కి తీసుకువెళ్లడంతో nikhil కి షూటింగ్ వాతావరణం నచ్చి తను కూడా యాక్టర్ అవ్వాలనే డిసైడ్ అయ్యాడు. ఇక nikhil తన స్కూలింగ్ ని మైసూర్లోని బైడెన్ పోవెల్ పబ్లిక్ స్కూల్లో చదివాడు. చదువుల్లో చురుగ్గా ఉన్న nikhil ని తన తండ్రి డాక్టర్ ని చేయాలనుకున్నారు. కానీ వీరికున్న ఆర్థిక పరిస్థితుల కారణంగా బెంగళూరులోని ఆచార్య ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో బీటెక్ లో జాయిన్ అవ్వాల్సి వచ్చింది. అలా తన బీటెక్ పూర్తయ్యాక జాబ్ చేయడం ఇష్టం లేని nikhil కి సినిమాలో హీరో అవ్వాలని ఉందని తన తండ్రికి చెప్పగా సినిమా అనేది నిలకడలేని ఉద్యోగమని, అక్కడ సక్సెస్ అవ్వడం కష్టమని, ఏదైనా చదువుకు తగ్గ జాబ్ను చూసుకోమని గట్టిగా చెప్పడంతో nikhil కి వేరే దారి లేక బెంగళూరులోని ఒక ఎంఎన్సీ కంపెనీలో జాబ్ లో జాయిన్ అయ్యాడు. అలా రెండు సంవత్సరాలు జాబ్ చేశాక ఆ జాబ్ బోరు కొట్టడంతో తల్లి సపోర్ట్ తో nikhil movies లో ట్రై చేయడం మొదలు పెట్టారు. అలా గాంధీనగర్ లో ఆరు నెలలు ట్రై చేసినా ఇండస్ట్రీలో ఉన్న పరిస్థితుల కారణంగా తనకి అవకాశాలు రాలేదు. ఆ సమయంలో మహేష్ అనే కొత్త డైరెక్టర్ ఊటీ అనే మూవీని న్యూ కమర్స్ తో ప్లాన్ చేసి అందుకు ఆడిషన్ ను నిర్వహించారని తెలుసుకున్న nikhil అక్కడికి వెళ్లడం జరిగింది. ఆ మూవీలో ఒక సపోర్టింగ్ రోల్ ను ఇవ్వడం జరిగింది. ఈ సినిమా రెండు వేల పదహారు ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన రిలీజ్ చేయగా ఆ మూవీ అట్టర్ ఫ్లాప్ అయింది. ఇక ఆ మధ్యలో nikhil కొన్ని మూవీస్ లో చిన్న చితగా పాత్రలను చేసినా ఆ మూవీస్ మాత్రం రిలీజ్ కు నోచుకోలేదు. దీంతో nikhil ఫ్రెండ్స్ తనకు యాక్టింగ్ స్కిల్స్ ని మరియు తన బాడీని కూడా ఇంప్రూవ్ చేసుకోమని చెప్పడంతో nikhil అప్పటి నుంచి ఒక ఆరు నెలలు ట్రయల్స్ ను వదిలేసి యాక్టింగ్ ఫిట్నెస్ వైపు దృష్టి పెట్టారు. అలా ఆ తర్వాత ఒక ఫోటోషూట్ ని చేసి ట్రై చేసేటప్పుడు మనియం మంత్రాలయ అనే సీరియల్ కి ఆడిషన్ జరుగుతుందని తెలుసుకుని సీరియల్లోనైనా తన లక్ ని ట్రై చేయాలని ఆడిషన్ లో పాల్గొనగా nikhil కి ఒక సపోర్టింగ్ రోల్ చేసే ఛాన్స్ వచ్చింది. ఇక ఈ సీరియల్ రెండు వేల పద్దెనిమిది కలర్స్ కన్నడలో టెలికాస్ట్ అయి మంచి ప్రేక్షక ఆదరణ పొందింది. ఇక అదే సమయంలో శర్మితా గౌడ అనే సీరియల్ ఆర్టిస్ట్ తెలుగులో కన్నడ ఆర్టిస్టులకి మంచి ఆదరణ ఉందని అక్కడ ట్రై చేస్తే ఖచ్చితంగా ఛాన్స్ వస్తుందని చెప్పడంతో ఇక అదే సమయంలో కలర్స్ కన్నడకి చెందిన ఒక టీం తెలుగులో గోరింటాకు అనే సీరియల్ ప్లాన్ చేసి అందులో కొత్త ఆర్టిస్టులను తీసుకోవాలని చూస్తున్నప్పుడే nikhil ప్రొఫైల్ ని చూసి పార్థ అనే క్యారెక్టర్ కి సెలెక్ట్ చేస్తే kavyasri గౌడ అనే అమ్మాయిని హీరోయిన్ గా ఫిక్స్ చేశారు. ఇక గోరింటాకు సీరియల్ టెలికాస్ట్ అయి మొదటి ఎపిసోడ్ నుంచి సీరియల్ కి మంచి ఆదరణ రావడం, ముఖ్యంగా nikhil kavya జోడీ జనాలకు బాగా నచ్చడంతో ఈ సీరియల్ సక్సెస్ఫుల్ గా దూసుకుపోయింది. ఇక అలా ఈ సీరియల్ షూటింగ్ జరిగేటప్పుడే nikhil కి కావ్యకి మంచి పరిచయం పెరిగి ఆ పరిచయం కాస్త నిదానంగా సన్నిహిత్యంగా మారి వీరిద్దరూ డేట్ చేయడం మొదలు పెట్టారు. అలా nikhil kavya తరచూ పార్టీస్, వెకేషన్స్, లాంగ్ డ్రైవ్ అని వెళ్తూ అందుకు సంబంధించిన పిక్స్ ని సోషల్ మీడియాలో షేర్ చేసుకోవడంతో వీరిద్దరూ ప్రేమలో పడ్డారని అందరూ అనుకున్నారు. అందుకు తోడు గోరింటాకు సీరియల్ పూర్తవ్వగానే అమ్మకు తెలియని కోయిలమ్మ అనే సీరియల్లో కూడా కలిసి చేయడంతో వీరి పెళ్లి విషయాన్ని ఎప్పుడు అనౌన్స్ చేస్తారని ఫ్యాన్స్ అందరూ వెయిట్ చేస్తూ ఉండేవారు. అంతేకాకుండా వీరిద్దరూ కలిసి తమ పేర్ల మీద రెండు వేల ఇరవై ఒకటి జూన్ నాలుగున కానీ అనే యూట్యూబ్ ఛానల్ ని క్రియేట్ చేసి దాని ద్వారా హానా పిల్లంట అనే వెబ్ సిరీస్ ని మరియు తమ డైలీ రొటీన్ కు సంబంధించిన వీడియోస్ ని కూడా అప్లోడ్ చేస్తూ తమ ఫ్యాన్స్ ని ఎంటర్టైన్ చేస్తూ ఉండేవారు. ఇదిలా ఉంటే కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ అనే షోలో nikhil టీం విన్ అవ్వడంతో ఇతని క్రేజ్ ని చూసిన బిగ్ బాస్ టీం nikhil కి సీజన్ ఎయిట్ కోసం ఆఫర్ చేయగా వచ్చిన అవకాశాన్ని వదులుకోకూడదని అందుకు ఒప్పుకోవడం జరిగింది. అంతేకాకుండా nikhil బిగ్ బాస్ షోకి వెళ్ళడానికి రోజుకు పదిహేను వేల రూపాయలు రెమ్యునరేషన్ తీసుకున్నట్లు తెలుస్తోంది. ఇక ఇదిలా ఉంటే ఒక ఇంటర్వ్యూలో nikhil ని తన పెళ్లి గురించి అడగ్గా అందుకు nikhil kavya చాలా మంచి అమ్మాయి అని, ఆమె తనకు బెస్ట్ ఫ్రెండ్ గా ఉండడం తన అదృష్టమని, కానీ తాను ఇప్పుడే పెళ్లి గురించి ఆలోచించనని, ఇంట్లో కూడా ప్రెజర్ లేదని, భవిష్యత్తు ఎలా ఉంటుందో చెప్పలేమని చెప్పడంతో ఇతను ఫ్యాన్స్ అందరూ బిగ్ బాస్ షో తర్వాత వీరిద్దరూ పెళ్లి చేసుకుని ఒక్కటవుతారని అనుకున్నారు. కానీ ఏమైందో ఏమో తెలియదు కానీ Kirik boys and Kiladi girls show జరిగేటప్పుడు అంటే ఐదు నెలల నుంచి వీరిద్దరూ కలిసి యూట్యూబ్ లో వీడియోస్ చేయడం మానేసి సోషల్ మీడియాలో కూడా ఒకరినొకరు అన్ఫాలో చేసుకున్నారు. ఇక అలా భిన్నాభిప్రాయాల వలన గొడవలు వచ్చుంటాయని త్వరలోనే మళ్లీ కలుస్తారని వీరు ఫ్యాన్స్ అనుకున్నారు. కానీ అదే జరగలేదు. కనీసం nikhil బిగ్ బాస్ కు సెలెక్ట్ అయితే తన ఫ్రెండ్స్ అందరూ nikhil కి విషెస్ చెప్తూ తమ సోషల్ మీడియాలో పోస్టులు పెడితే kavya మాత్రం nikhil పై ఒక్క పోస్ట్ ను కూడా పెట్టలేదు. అంతేకాకుండా బిగ్ బాస్ లోకి ఎంట్రీ ఇచ్చిన nikhil ని నాగార్జున తన రిలేషన్ స్టేటస్ గురించి అడగ్గా ప్రస్తుతం తాను సింగిలేనని, కేవలం ఆట మీదే ఫోకస్ చేయడానికి బిగ్ బాస్ లోకి వెళ్తున్నానని, తన పెళ్లి విషయం తన తల్లికే అప్పగించానని చెప్పడంతో అసలు nikhil kavya మధ్య ఏం జరిగిందనే క్వశ్చన్స్ రేజ్ అయ్యాయి. నిజానికి కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ షో జరిగేటప్పుడు nikhil కి రీతి చౌదరితో పెరిగిన మంచి పరిచయం కారణంగా nikhil కి కావ్యకి మనస్పర్ధలు వచ్చి గొడవలు మొదలయ్యాయి. అందుకు తోడు రీతి చౌదరి nikhil కెమిస్ట్రీ గురించి తరచూ సోషల్ మీడియాలో హల్చల్ అవ్వడంతో వీరి గొడవలు తారాస్థాయికి వెళ్లాయి. దీంతో వీరి రిలేషన్ కి పులి స్టాప్ పడిందని చెప్పొచ్చు. మరి nikhil kavya గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.